ఈ IPL సీజన్లో ఇప్పటి వరకు ఏ ఒక్క మ్యాచ్లో కూడా విజయం సాధించలేకపోయిన ఏకైక జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే బెంగళూరు జట్టు విజయం సాధించకపోయినప్పటికీ ఆ జట్టు కెప్టెన్ Virat Kohli మాత్రం అరుదైన ఘనతను సాధించాడు. IPL లో ఒక ప్రత్యర్థి జట్టుపై అత్యధిక పరుగులు సాధించిన రెండో క్రికెటర్గా గుర్తింపు పొందాడు కోహ్లీ. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుపై ఇప్పటి వరకు ఎనిమిది వందల రెండు పరుగుల్ని నమోదు చేయడంతో కోహ్లీకి ఈ ఘనత దక్కింది. కింగ్స్ పంజాబ్ పై క్రిస్ గేల్ ఏడు వందల తొంభై ఏడు పరుగులు సాధించి ఇప్పటి వరకు రెండో స్థానంలో ఉండగా తాజా మ్యాచ్లో కోహ్లీ నలభై ఒక్క పరుగులు చేశాడు. ఫలితంగా క్రిస్ గేల్ ను కోహ్లీ అధిగమించాడు. ఇక ఒక ప్రత్యర్థి జట్టుపై అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్ల జాబితాలో సురేష్ రైనా తొలి స్థానంలో ఉన్నాడు. ముంబై ఇండియన్స్ పై రైనా ఎనిమిది వందల మూడు పరుగులు సాధించి అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. కోహ్లీ సాధించిన ఈ Record అతని అభిమానుల్లో కొంతవరకు ఉత్సాహాన్ని పెంచవచ్చు. కానీ బెంగళూరు జట్టు క్రికెట్ అభిమానులు మాత్రం తాను రికార్డులను సొంతం చేసుకుంటూ జట్టును కూడా విజయ తీరాలకు చేరిస్తే బాగుంటుందని, కానీ కోహ్లీ ఆ విషయంలో మాత్రం విఫలమయ్యాడని సోషల్ మీడియాలో మండిపడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఒక్కటి మాత్రం నిజం, ఎప్పుడూ లేని గడ్డు పరిస్థితిని కోహ్లీ ఈ IPL లో ఎదుర్కొంటున్నాడు. మరి ఈ ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని కోహ్లీ ఎలా బయటపడతాడు, ఎలాంటి వ్యూహాలను రచించబోతున్నాడు అనే విషయం తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.